ఆంధ్రప్రదేశ్ రేపు మరి సమావేశాల్లో మరి బడ్జెట్ ఉచిత వైద్యం, ఉచిత విద్య సంబంధించిన మరి బడ్జెట్ మరి వీటి మీద దృష్టి పెట్టాలి. అలాగే మరి ఉచిత గవర్నమెంట్ స్కూళ్ళ మీద కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ మీద కూడా మరి బడ్జెట్ కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. స్కూల్లోని పిల్లలకి చెప్పే టీచర్లు కూడా మరి వాళ్ళని ఇప్పుడు క్లాస్కి ఏ క్లాస్కి ఒక్కో టీచర్ కింద ఉంటున్నారు. అలా కాకుండా మరి క్లాస్కి మరి ఇన్ని క్లాసులకి ఇన్ని టీచర్లు అని ఉండాలి. అలాగే గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధి కూడా జరగాలి. పిల్లలకి వాళ్ళకి మంచి ఆరోగ్యమైన ఫుడ్ కనుక కావాలి. అలాగే వాళ్ళకి పిల్లలకి కావాల్సిన బుక్స్ ఇలాంటివన్నీ వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళకి టాయిలెట్స్ కాదు, బాత్రూమ్స్ కాదు, ఇలాంటివి కూడా కావాలి. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వాళ్ళకి అందుబాటులోని ఉండవలసిన మరి మందులే కాదు, వాళ్ళకి వైద్యం కూడా వాళ్ళకి అందుబాటులో జరగాలనేసి మరి బడ్జెట్ విషయంలో కూడా మరి రెండు వాటి విషయంలో కేటాయింపు చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.